సభ్యుడైన నేను
గ్రామ పంచాయతీ నాలుగవ వార్డు సభ్యుడైన నేను
నేను రుద్రవరం సాయి కుమార్ అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతతో ప్రమాణం చేయుచున్నాను.
రుద్రవరపు సాయికుమార్ నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించడాన్ని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకము బొబ్బిలి రాజశేఖరన్ నేను
ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకం.
బొబ్బిలి రాజశేఖర్ అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను. భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా.
నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరి
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న నేను గుజ్జ ప్రభాకర్ అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతతో ప్రమాణం చేయుచున్నాను.
ఏడవ వార్డు సభ్యుడైన నేను గుజ్జ ప్రభాకర్ నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదని భగవంతుని పేర సత్యనిష్టతతో ప్రమాణం.
సభ్యుడైన జెరిపోతుల సతీష్ అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన.
జేరిపోతుల సతీష్ అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
పదవ వార్డు సభ్యురాలైన
మహంకాళి కృష్ణవేణి అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతతో ప్రమాణం చేయుచున్నాను.
మహంకాళి కృష్ణవేణి అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నమ్మ నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతతో ప్రమాణం చేయ
వార్డు సభ్యురాలైన
పినమల్ల సరిత అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
పినమల్ల సరిత అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం.
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము
రాజ్యం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి.
నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి.
అది మంచిగా చేసుకో. రైట్.
సార్ తీసుకో.
ఇది చూడు.
పోయి కూడా పక్కపడ్డా.
ఓకే.
అన్న నమస్తే కృష్ణ.
చూడ.
ఖచ్చితంగా ఆ రోజు అటెండ్ కావాల్సింది. అయిన తర్వాత.